శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి రోజు రోజుకు విదేశీ ప్రయాణికుల రాకపోకలు పెరుగుతున్నాయి. పర్యాటకంగా, పారిశ్రామికంగా తెలంగాణ రాణిస్తుండడమే దీనికి కారణంగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల మంది విదేశీయులు రాగా, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మూడు పాయింట్ ఐదు ఒక లక్షల మంది వచ్చారు. ఏడాది వ్యవధిలో అరవై ఒక్క వేలు మంది పెరిగారు. ఇదే నెలలో ఢిల్లీ నుంచి పదహారు పాయింట్ ఏడు ఎనిమిది లక్షలు, ముంబై నుంచి పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు, బెంగళూరు నుంచి మూడు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల మంది విదేశీయులు రాకపోకలు సా సాగించారు. అయితే ప్రయాణికుల పెరుగుదల శాతం పరంగా హైదరాబాద్ ముందుంటుంది. IT పరిశ్రమల హబ్గా బెంగళూరుకు ముందు నుంచి పేరుంది. ఇక్కడ ఏటా సుమారు నలభై వేల మంది చొప్పున విదేశీ ప్రయాణికులు పెరుగుతుండగా శంషాబాద్కు యాభై వేల మందికి పైగా పెరుగుతున్నారు. వేగంగా రవాణా సౌకర్యాలను అనుసంధానం చేస్తూ శంషాబాద్ దక్షిణ భారతదేశానికి కేంద్రంగా మారింది. విమానయాన సంస్థలు కూడా దీనికే అధిక ప్రాధాన్యం ఇస్తున్నాయి. ప్రస్తుతం ఎనభైకి పైగా దేశీయ, అంతర్జాతీయ, విదేశీ సర్వీసులు ఉండగా రెండు మూడు నెలల్లో మరో మరో ఇరవై పెరగనున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి విదేశాలకు ఉన్నత విద్యాభ్యాసానికి, ఉద్యోగాలకు వెళ్ళేవారు శంషాబాద్నే ఎంచుకుంటున్నారు.